నెల రోజులుగా రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో యూరియాకు సంబంధించిన కొరతను రైతాంగం ఎదుర్కొంటున్నారు. ఇది మనం చూస్తూ ఉన్నాం. ఆ కొరత ఇంకా తీవ్రమయ్యే ప్రమాదం ఉంది. నెల రోజులుగా రైతులు రాష్ట్రంలోని ఒక్కొక్క ప్రాంతంలో నిద్రాహారాలు మాని లైన్లలో నిలబడి చెప్పులు పెట్టుకొని లైన్లో ఇంకా రకరకాల పద్ధతుల్లో వాళ్ళు హింసను పడుతున్నారు, హింసను అనుభవిస్తున్నారు. దేనికి చేసిన ఇదంతా అంటే ప్రభుత్వం దృష్టి తీసుకురావడం కొరకు. ఒకవైపేమో ఆతృత, ఒక్క బస్తాన దొరకకపోతే ఎట్లా, ఇంత పెట్టుబడి పెట్టినాం, ఎకరానికి 20,000 పెట్టుబడి పెట్టినాం, ఆ ఒక్క బస్తా రెండు బస్తాలతోనే ఆ రైతుకు వచ్చే పై ఆదాయం ఏదైనా 5,000 10,000 మిగులుతుంది అని అంటే ఇవాళ ఒక్క బస్తా మీద ఆధారపడి ఉంది రైతు బతుకు. అంటే పంట దిగుబడి పెరగటానికి ప్రధానమైంది యూరియా, డిఏపి కాబట్టి రైతు ఆతృత పడుతున్నాడు. కానీ ఈ ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు. వాస్తవానికి ప్రభుత్వం ముందు జాగ్రత్తగా ఉండాలి. గతంలో కేసీఆర్ గారు ఎండాకాలంలోనే మే నెలల్లోనే మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని గోడౌన్లలో నిల్వలు పెట్టేది, రైతు పొలం దగ్గరికే చేరాలి ఎరువులు అని చెప్పి. ప్రతి సంవత్సరం ప్రతి క్రాప్కి రివ్యూ చేసేది రాష్ట్ర స్థాయి అధికారులతోని. మాకు ఆదేశాలు ఇచ్చేది మేము ఎక్కడికక్కడ జిల్లాలలో వ్యవసాయ రంగం పైన ఏ ఒక్క సంవత్సరం కూడా మేము 4 సార్లు రివ్యూ చేయని సందర్భం లేదు. ప్రతి సంవత్సరం 4 సార్లు రివ్యూ చేసేటోళ్ళం వ్యవసాయ రంగం పైన, సీజన్కు ముందు, సీజన్ ప్రారంభమైన తర్వాత. చూసినాం గతంలో వడ్ల కొనుగోళ్ళప్పుడు దారుణమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు రైతాంగం. 2-2.5 నెలల పైన కల్లాలలో పడుకున్నారు. కల్లాలను మొలకెత్తి కల్లాలలోనే నారొచ్చింది. ఇది దానంతట అది వస్తున్న కొరత కాదు, నకిలీవి కావు.